మన సాగర్ లెఫ్ట్ కెనాల్ కాదు, రైట్ రైట్ కెనాల్ కాదు, ఇది మూసీ నదిలో చెక్ డ్యామ్ లో పోవాల్సినటువంటి నీళ్లు రైతు పొలంలోకి వచ్చి రైతు పొలం ఒక మరో ముసి నదిగా మారింది. ముసి నది గుప్ప నదిగా మారడం జరిగింది. అటు ఇక్కడ నుంచి ఇంతసేపు మనం వీడియోలు చూసినట్టు అక్కడ చెక్ డ్యామ్ నుంచి కిందికి తీయాల్సినటువంటి నీళ్లు ఈ రోజు ఈ ఏదైతే కాంట్రాక్టర్ చేసిన అవినీతికి ఇది ఒక మరో ముసి నదిని చేసిండు. అక్కడ చెక్ డ్యాములు కట్టి చెక్క చెక్క బొమ్మల లెక్క షోకేజీల లెక్క ఉండిపోవడమే జరిగింది. కానీ ఇక్కడ రైతుకు ఎంతో అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని చూడండి. ఇక్కడ మేము నీళ్ళల్లోకి వచ్చి చూస్తున్నాం. నీటి ఉధృతి చూడండి. ఈ ఎండాకాలమే ఇంత ఉధృతి ఉందంటే వర్షాకాలంలో ఇంకా ఎంత వరద రావాలి, రైతు పొలం ఎంత నష్టపోవాలి, రైతులకు మేలు జరగాల్సినటువంటి ఒక ప్రాజెక్టు వల్ల ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఎట్లా ఉంది అనేటటువంటిది చూడండి. ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్ళు అక్కడి నుంచి కొట్టుకొని వచ్చి ఈ భూమి, రైతు యొక్క భూమి మొత్తం ఆగమాగం కావడం జరిగింది. ఇక చూడండి ఇక్కడ ఎట్లా ఉందో పరిస్థితిని, ఉధృతిని చూడండి మీరు. ఇది ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అరాచకాలు అనేటటువంటి ఇప్పుడు మీ కళ్ళకు కనిపిస్తున్నట్టే ఉన్నది. ఇక్కడ ఈ అవినీతి పైన suryapet నియోజకవర్గ ప్రజలు మొత్తం స్పందించాలి. రైతు పక్షపాతి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్పందించాలి. ఈ రైతుకు మేలు జరిగేంత వరకు ఎవరు ఊకోవద్దని ఈ రైతు పక్షాన కోరడం జరుగుతుంది.
మొత్తం ఏమైనా కూడా కొడకపోతుంది. పుట్ట పుట్టిన పడుతుంది. పోయింది నా పొలం మొత్తం పోయింది.
ఇక చూడండి, ఇగో ఇది కూడా పొలమే, ఇదంతా పొలం ఉంది, ఇది ఇదంతా పొలం, ఈ అంచు వరకు పొలం ఇదంతే.
ఎంత పొలం చెట్టు దాకా పొలం ఉందా అంత పోయింది.
ఇక ఇదంతా కూడా ఇక వచ్చే సంవత్సరానికి ఇదంతా కొట్టుకపోతుంది.
వానకాలం నాటు పెట్టంగానే పోయింది.
ఇక ఏముండదు. రైతుకున్న రెండు ఎకరాలలో ఎకరన్నర కొట్టుకపోవడం జరిగింది.
వానకాలం నాటు పెట్టినా అంత మాత్రం పది రోజులు అయింది. నాటు పెట్టిన పది రోజులకి వచ్చి మొత్తం కొడకపోయింది. ఈ ఆశ ఇక పైన వరకు పెట్టుకున్నాను.
ఇప్పుడు అటు పైన చూసినట్టయితే ఆ పొలం ఉంది, రైతుకు మిగిలింది. ఇక వర్షాకాలం తర్వాత ఆ గిత్తత కూడా మిగలదు. అదే కాదు ఇంకా పక్కన ఉన్నటువంటి రైతులకు కూడా పెట్టు పెట్టు మొత్తం కొట్టుకపోతుంది. ఈ రైతులకు మేలు జరగాలంటే, రైతుల పక్షంగా ఉండాలంటే ఈ ఎండాకాలం దీన్ని మళ్ళా ఇక్కడ పనులు ప్రారంభించి అక్కడ కనిపించేటటువంటి తాటి చెట్లు, ఈతి చెట్ల వరకు కూడా ఈ సైడ్ వాల్ కట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ ఈ విధంగా కొట్టుకపోతే చెక్ డ్యామ్ అనే ఒక చెక్క బొమ్మల లెక్క ఉండడమే జరుగుద్ది.
ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు, జగదీశ్వర్ రెడ్డి గత ఎన్నికలలో ఏం చెప్పిండంటే ఈ suryapet నియోజకవర్గం మొత్తం కూడా ఉష్క దందా, ఉష్క మాఫియా, భూమాఫియాలు జరిగినాయని మనం గతంలో కూడా చెప్పుకోవడం జరిగింది. ఒక మూడు రోజుల కిందట నేను ప్రజావాణికి వెళ్ళి ఈ suryapet నియోజకవర్గంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి కూడా నేను ప్రజావాణిలో చెప్పడం జరిగింది. మాది వాస్తవ్యులము ఎక్కడంటే మా గ్రామం anajpuram గ్రామము, suryapet కు కూతవేటు దూరంలో ఉంటుంది. మాది ముసి పరివాహక ప్రాంతంలో ఉంటుంది. మా ఊరి నుండి ముసి నది అల్లుద్ది. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ముసి మురికి నీళ్లు ఇట్లా వెళ్ళిపోతుంటే ఒకప్పుడు వీటిని కూడా suryapet పట్టణానికి తాగునీళ్ళకు ఇచ్చేది. మురికి నీళ్లు పట్టణ ప్రజలకు అనేటటువంటిది ఒక ఉద్యమం కూడా జరిగింది. అంత చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి విలేజ్ ఇక్కడ. అయితే ఈ ముసి నుంచి గతంలో రోజుకు మా ఊరు నుంచి ఒక నాలుగు వందల నుండి ఐదు వందల ఉసుక ట్రాక్టర్లు వెళ్ళేది. ఇక్కడ మొత్తం ఉసుక దందాలు జరిగేది. ఇక్కడ ఉసుక పొయ్యి ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఉసుకకు చెక్కు పడాలి, ఊర్లు బాగుపడాలి, జలాలు నిలవాలి, భూజలాలు పెరగాలి అంటే ఏం చేసినామంటే చెక్ డ్యాములు ఉండాలనేటటువంటి ఉద్యమం కూడా చేసినాము. ఆ చెక్ డ్యాములు ఉద్యమం చేయడం వల్ల చెక్ డ్యాములు వచ్చినాయి. రెండు వందల అరవై కోట్ల పైచిలుకు నిధులతో చెక్ డ్యాములు రావడం జరిగింది. ఇక ఈ చెక్ డ్యాములలో ఏ మనం రైతులకు ఏదైతే మంచి జరుగుద్దో భూజలాలు పెరిగి రైతులకు మంచి జరుగుద్ది. ఇక్కడ ఉన్నటువంటి భూజలాలు అనేటువంటివి అభివృద్ధి చెందుతాయనే ఉద్దేశంతో చెక్ డ్యాంతో కష్టపడి కొట్లాడి చెక్ డ్యామ్ గురించి తెస్తే ఈ చెక్ డ్యామును కట్టి ఇంకా రైతుల కన్నీళ్ళల్లో కళ్ళల్లో కన్నీళ్ళను చూస్తున్నటువంటి వైనం చూడొచ్చు. ప్రస్తుతం చూడండి ఈ చెక్ డ్యామ్ ఎట్లున్నదో. అవతల మొత్తం నీళ్లున్నాయి, ఈతలకు ఒక్క సుక్క నీళ్లు రావట్లేదు. అసలు చెక్ డ్యామ్ కడితే అక్కడ నీళ్లు ఉండాలి. అక్కడ నీళ్లు లేకుండా నీళ్లు అన్ని చెక్ డ్యాంలోకి నీళ్లు రాకుండా పక్కన ఇక్కడ కరకట్టను అటు సైడు కరకట్ట కట్టాలి ఎండింగ్లో. ఈ అక్కడ కరకట్టను కట్టకుండా ఉండడం వల్ల ఇటు రావాల్సినటువంటి నీళ్లు చెక్ డ్యాంలో నిలువ ఉండాల్సినటువంటి నీళ్లు రైతుల పొలాల మీదకి పోయి రైతుల పొలాలను ఒర్రెకోసి పక్కకెళ్ళడం అనేటువంటి జరుగుతున్నది. ఈ చెక్ డ్యామ్ యొక్క వెడల్పు ఎంత ఉంటుంది అంటే ఇటు అటు మొత్తం ఏడు వందల యాభై మీటర్ల వరకు ఉంటుంది. దాదాపు ముప్పై కిలోమీటర్ ఉంటుంది. ఈ ముప్పై కిలోమీటర్ను కట్టిండు. కట్టి ఇక్కడ దాదాపు ఒక మనిషికి ఎక్కువ ఆరు ఫీట్లకు హైటే కట్టిండు. భూ లెవెల్ నుంచి ఒక ఎనిమిది ఫీట్ ఆరు ఫీట్లు వస్తుంది అనుకుందాం. ఆరు ఫీట్ల హైటు కట్ట ఇది మధ్యన కట్టిండు. కానీ చుట్టూ కరకట్టలు కట్టకుండా ఇందులో అవినీతిని చేసి వాస్తవానికి ఈ ప్లేస్ ఇక్కడ కట్టాల్సింది కాదు. ఇక్కడ కట్టకుండా ఇంకా ముంగటికి ఇంకొక అర కిలోమీటర్ ముందుకు పోవాలి. అటు చూడండి మీరు, అక్కడ మొత్తం గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టల మధ్యలో ఉండాల్సింది ఆ గుట్టల మధ్యలో ఉండాల్సింది పోయి ఇంకా దగ్గరలోనే ఈ నుంచి ఇంకొక యాభై ఒక రెండు వందల మీటర్ల దూరంలో కట్టాల్సిన దాన్ని ఇక్కడికి మార్చి ఇక్కడ ఏంటంటే భూమి ఉంది, ఈ భూమి అనేది లేవల్గా ఉంది, ఇక్కడ ఎలాంటి రాళ్ళు లేవు. ఈ రాళ్ళు లేకపోవడం వల్ల ఈయన కట్టడానికి ఖర్చు తగ్గుద్ది అని చెప్పేసి అక్కడ ఉండాల్సిన పాయింట్ అక్కడ కడితే ఏంటంటే ఏ పొలం కూడా దెబ్బతినదు, అన్ని పొలాలు మంచిగా ఉంటాయి, నీళ్లు కూడా మంచిగా నిలుస్తాయి అనేటటువంటిది అక్కడ చేసిన పాయింట్. ఆ పాయింట్ దగ్గర ఆయన ఖర్చు ఎక్కువ వస్తుందని చెప్పేసి తప్పించుకోవడానికి ఈ రైతుల గొంతులను నులిమి ఇక్కడ కట్టడంతో మొత్తం ఎన్ని ఈ రైతు బాధను చూడండి. ఈ రైతు పొలం ఎంత పోయింది ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ చెక్ డ్యామ్ నుండి ఒక్క సుక్క నీరన్న పోతుందా? జగదీశ్వర్ రెడ్డి, నీ అవినీతిని చూసుకో, నీ అవినీతి ఏమైంది? చెక్ డ్యాములు కట్టి ఎన్నికలలో బీఆర్ఎస్ వాళ్ళము కాంగ్రెస్కు చెక్ పెడతామని చెప్పేసి మళ్ళా బీఆర్ఎస్ను గద్దె తెచ్చు గద్దె ఎక్కించుకుంటామని చెప్పిన జగదీశ్వర్ రెడ్డి, నీ చెక్ డ్యాములతోటి ఎవరికి చెక్ పెట్టినావు? రైతుల ప్రాణాలకు చెక్ పెట్టినవా? రైతుల ప్రాణాలను తీసినవా? ఏం చేసినావు ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీకు బిఎస్ఆర్ అనే ఒక కాంట్రాక్టర్ ఉంటారు Suryapet లో, ఏ కాంట్రాక్ట్ చేసినా కానీ ఆయన చేతికే ఇచ్చిర్రు. అక్కడ రోడ్లు ఆయనకే, చెక్ డ్యాంలు ఆయనకే, అన్నీ ఆయనకే, సర్వం ఆయనకే దారపోసిర్రు. ఇప్పుడు ఈ చెక్ డ్యాముల నుంచి ఒక్క సుక్క నీరన్న కిందికి దూకుతుందా? పక్క నుంచి పోయి రైతుల పొలాలు మొత్తం ఆగమవుతున్నాయి. ఇకనైనా ఈ కాంట్రాక్టర్లలో జరిగిన అవినీతిని ఈ ప్రభుత్వమైన చిత్తశుద్ధితోటి దాన్ని బయటికి తీసి ఈరోజు ఈ రైతుకు జరిగిన నష్టం ఎంత అంటే అక్షరాల డెబ్బై లక్షల నష్టం జరిగింది. రెండు ఎకరాల భూమి మొత్తం కోసుకుపోయింది. ఇప్పుడు మనం ఆ భూమిని కూడా చూద్దాము. ఈ అసలు ఈ చెక్ డ్యాంలోకి నీళ్ళు ఎందుకు రావట్లేదు, అసలు చెక్ డ్యాముల నుంచి నీళ్ళు అవతలకి ఎట్లా పోతున్నాయి అనేటువంటి ఒక వైనాన్ని ఇప్పుడు మనం చూసి ఈ రైతుకు జరిగినటువంటి నష్టాన్ని మీరు చూడవచ్చు. చూడండి, మేము ఎంత కష్టపడుకుంటూ వస్తున్నామో. నీళ్ళకెళ్ళి బట్టలు ఇప్పేసుకొని అన్ని ఇప్పేసుకొని నీళ్ళ నడుములో నీళ్ళకెళ్ళి బయటకు వచ్చిన ఈడ జారుతుండే కూడా జాగ్రత్తగా రావడం జరిగింది. ఇక మీరు రైతుకు జరిగిన నష్టాన్ని చూద్దురు రండి. మనం చెక్ డ్యామ్ దగ్గరికి రావడం జరిగింది. ఇది anajpuram గ్రామం చెక్ డ్యాము. ఇక్కడ ఏం జరిగింది అంటే అసలు ఈ చెక్ డ్యామ్ కట్టడానికి ఉన్న నేపథ్యం ఏంటంటే గతంలో ఇప్పుడు ఈ లెవెల్ నుంచి ఈ చెక్ డ్యామ్ అంచు వరకు ఇంకా దానికి మించి కూడా ఒక రెండు ఒక నాలుగైదు ఫీట్ల వరకు ఉసుక ఉండేది. అంటే దాదాపు ఈ భూమి నుంచి ఒక పన్నెండు ఫీట్ల ఉసుక ఉంటే దాదాపు పన్నెండు ఉంది, ఇది ఆరు ఫీట్లు అంటున్నారు, కింద బేస్ ఇదంతా కలిపితే పన్నెండు ఫీట్ల ఉసుక ఉండే. పన్నెండు ఫీట్ల ఉసుకను పదేళ్లలో ఈ ఉసుక భూ భూబకాసూరులు మొత్తం మింగడం జరిగింది. ఉసుకను పిండి నూనె తీయడం జరిగింది. ఈ ఉసుక వల్ల ఊర్లో ఉన్నటువంటి భూజలాలు అంటిపోతున్నాయని చెప్పేసి ఆ రోజు గొడవలు చేసి ధర్నాలు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే నన్ను ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ సంపుతాని బెదిరించడం కూడా జరిగింది. గతంలో కూడా వీడియోని అన్నింటినీ మీడియాలలో చూ చూపించడం కూడా జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి చెక్ డ్యామ్ ఎందుకు కట్టారు? ఇక్కడ ఉన్నటువంటి భూమి భూమిలో ఉన్నటువంటి జలాలు పెరగాలనే ఉద్దేశంతో కట్టిన చెక్ డ్యామ్కి ఎప్పుడైనా కానీ అవతల నీళ్ళుండి యువతలకి ఇట్లా ఫ్లో అవ్వుకుంటూ రావాలి, కానీ జారాలి. ఒక్క సుక్క నీరన్నా కారుతుందా? కారట్లేదు. ఎందుకంటే దీంట్లో చాలా అవినీతి జరిగింది. ఇంకా ఇంత చూడండి, అసలు నీళ్లు చెక్ డ్యామ్ అన్నప్పుడు ఎక్కడ చెక్ డ్యామ్ కట్టినా కానీ నీళ్లు దూకాలి, నీళ్లు దూకట్లేవు. ఎందుకంటే ఈ చెక్ డ్యామ్ కట్టవలసిన కరకట్టలు కట్టకుండా అసలు చెక్ డ్యామ్ నీడ కట్టి ఉట్టిన దీన్ని షోకేస్లో బొమ్మ లెక్క పెట్టేసి పక్క నుండి నీళ్ళన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయి. పక్కకి వెళ్ళిపోవడం వల్ల పక్కన ఉన్నటువంటి రైతుల పొలాలన్నీ కొట్టుకొని పోయినాయి. ఆ కొట్టుకొని పోవడం వల్ల ఈరోజు రైతుకు ఇక్కడ మన పక్కనే ఉన్న రైతు, ఈ రైతుకు సంబంధించినటువంటి రెండు ఎకరాల భూమి కొట్టుకుపోయింది. దాదాపు రెండు ఎకరాల భూమి అంటే ఈ రైతుకు ఒక అక్షరాల డెబ్బై లక్షల నష్టం జరిగింది. ఆ నష్టాన్ని ఎవరు పూడుస్తారు? ఈ కాంట్రాక్ట్ చేసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి, ఈయన జగదీశ్వర్ రెడ్డి ఏ అభివృద్ధి పనులు ప్రారంభించినా అన్ని కాంట్రాక్టులు ఈయనకే పోతాయి. ఆయన చేసినటువంటి కాంట్రాక్ట్లో జరిగేటటువంటి అవినీతి మీకు కళ్ళకు కనిపిస్తుంది. అసలు వాస్తవానికి ఈ చెక్ డ్యామ్ని ఇక్కడ కాకుండా ఇంకొక యాభై నుంచి వంద మీటర్ల దూరంలో ఇంకా ముంగటికి కట్టినట్లయితే అక్కడ ఎవరికి నష్టం జరగకపోతుండే, మంచిగా ఉంటుండే. కానీ అక్కడ కడితే అక్కడ రాళ్ళు ఉన్నాయి, ఆ రాళ్ళ మించి కట్టాలంటే కొద్దిగా ఖర్చుతో కూడుకున్నటువంటిది. మరి నేను ఏ విధంగా మిగిల్చుకోవాలి, కక్కుర్తిగా ఏ విధంగా మిగిల్చుకోవాలి, కాళేశ్వరంలో మిగిలించుకున్నట్టు నేను ఏ విధంగా మిగిలించుకోవాలనే ఉద్దేశంతో, ఆ దురుద్దేశంతో ఈరోజు రైతుల యొక్క కళ్ళల్లో కన్నీళ్లను చూడడం జరుగుతుంది. ఆయన చేసిన దాష్టికానికి ఈరోజు ఎంత నష్టం జరిగిందో చూడండి. అక్కడ కట్టాల్సింది ఇక్కడికి వచ్చి, ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ రాళ్ళు లేవు, ఇక్కడంతా కూడా మంచి సదునైన నేల, సదునైన నేలలో చక్కగా కట్టుకొని ఆయన జోబులు నింపుకొని వెళ్ళిపోయిన వైనాన్ని చూడొచ్చు. ఇక ముంగటికి వెళ్ళినట్లయితే అసలు జరిగినటువంటి భాగోతం ఏంది, చెక్ డ్యామ్ నుండి ఎందుకు నీళ్ళు రావట్లేవు, చెక్ డ్యామ్ కట్టి చెక్ డ్యాంలో నీళ్ళు నిలపాల్సింది పోయి పైకి ఎందుకు పోతున్నాయి, ఏంటిది అనేది ఇప్పుడు మనం చూద్దాం రండి. ఇక్కడ లీక్ అయ్యి ఏ నుంచి వస్తున్నాయి, ఎంత హైట్ ఉందో చూడండి. ఇటు మనకు కావాల్సినటువంటి నీళ్లు సైడ్ వాళ్ళు లెక్క కట్టాల్సింది ఇక్కడికే కట్టి ఆపిండు. ఇక మనం పక్కకెళ్ళి ఈ రై ఇక్కడ చేసినటువంటి అవినీతిని, ఈయన చేసినటువంటి అవినీతి భాగవతాన్ని ఇప్పుడు మనం మీ కళ్ళకు కట్టినట్టు మనం చూడబోతున్నాం. ఇక చూడండి మీరు, అసలు పొలం అనేటటువంటి దీని అంచుల వరకు ఉండే అనమాట పొలం. ఇప్పుడు దీని అంచు మొత్తం ఇట్లా పొలం, ఇక్కడ ఇదంతా పోయింది, మొత్తం పొలమే కొట్టుకుపోయింది. ఈ ఇంత పొలం ఎంత ఉంటుంది దాదాపు చూడండి. చెక్ డ్యాంలో కల్లి నీళ్లు దూకకుండా ఈ నీళ్ళన్నీ ఇటు నుంచి వస్తున్నాయి. మీరు ఇప్పుడు చూసింది కదా వీడియోలో ఇంతసేపు, అక్కడి నుంచి దూకాల్సినటువంటి నీళ్లు అటు దూకకుండా ఇటు దూకి రైతు కళ్ళ నుంచి కన్నీళ్లు దూకేటట్టు చేసింది ఈ చెక్ డ్యామ్ కట్టినటువంటి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి. ఇదంతా ఇక్కడ నుంచి ఇట్లా సైడ్ నుంచి వస్తుంది, చూద్దరు రాండి. ఇంకా ఇక చూడండి, ఇటు చూడండి, ఈ నీళ్ళు ఎంత ఉన్నాయి, అంచు వరకు ఉన్నాయి. అసలు ఈ నుంచి ఇట్లా పొంగాల్సినాయి నీళ్ళు అనేవి ఎటు వస్తున్నాయి నీళ్లు. ఇప్పుడు మీకు ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి వస్తే మీకు నీళ్లు ఎట్లా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేటటువంటిది ఇప్పుడు మీరు చూడొచ్చు. ఇక్కడికి రావాల్సిన, అక్కడి నుంచి దూకాల్సినటువంటి నీళ్లు ఎట్లా దూకుతున్నాయో చూడండి. అక్కడి నుంచి ఇట్లా వస్తున్నాయి రైతుకు.
ఇదంతా అసలు వాస్తవానికి రైతు బంధు తీసుకుంటున్నటువంటి పొలము, ధరణిలో ఉన్నటువంటి పొలము. ఇక్కడ రైతు, అక్కడ కిందికి చూడండి, రైతు, అది రైతు పొలం, ఆయన రైతు. ఆ ఇక్కడికి ఉండాల్సినటువంటి భూమి రైతు ఎట్లా ఏడుస్తున్నాడో చూడండి ఆ నీళ్ళల్లో. ఆ ఆయన మొన్నటి వరకు, మొన్న వానకాలం కూడా నాటేసుకున్నటువంటి పొలం ఈ రోజు ఏమైపోయింది? నీళ్ళ పాలు అయిపోయింది. ఈ జగదీశ్వర్ రెడ్డి కాంట్రాక్టర్లు చేసినటువంటి దాష్టికానికి ఈ రోజు రైతు బలి కావడం జరిగింది. ఇక్కడ చూడండి, మొత్తం ఇటు నుంచి వస్తున్నాయి పొలమును మొత్తం, ఈ పొలాన్ని మొత్తం నాశనం చేసినటువంటి వ్యక్తి ఈ కాంట్రాక్టరు. ఇక్కడ ఉన్నటువంటి బినాములు. అయ్యా జగదీశ్వర్ రెడ్డి, అవినీతి లేదంటున్నావు కదా, అవినీతి లేని పాలన అందిస్తున్నావు కదా, నువ్వు కాళేశ్వరంలో కల్వకుంట్ల కుటుంబం ఎంత అవినీతి చేసిందో, నీ నియోజకవర్గంలో కట్టినటువంటి ఈ చెక్ డ్యాంల వల్ల ఎంత అవినీతి జరిగింది, రైతులు ఏ విధంగా మోసానికి గురయ్యారు, రైతుల పొలాలను ఏం చేసినావు అనేది నీకు ఇక్కడ చూసుకో. ఇప్పటికైనా కన్ను తెరుచుకో. ఇప్పటికైనా నువ్వు నీ ప్రభుత్వం అధికారంలో లేకున్నా ఇక్కడ నువ్వు ఎమ్మెల్యేగా గెలిచినావు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇక్కడి నుంచైనా ఈ రైతులకు జరిగిన అన్యాయాన్ని మీరు పూడ్చాలని చెప్పడం జరుగుతుంది. ఈ పొలాన్ని ఎండాకాలం ఏం చేస్తావు? అసలు ఇది కట్టేటప్పుడు ఏ విధంగా కట్టిరు? ఇక్కడ నుంచి అక్కడ దాకా కట్టపోయాల్సింది ఎందుకు పోయలేదు? కాంట్రాక్టర్కి ఏ విధంగా డబ్బులు ఇచ్చిర్రు? అసలు దీంట్లో ఉన్న డిపిఆర్ ఏంది? దీని కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఎలాంటి కొటేషన్స్ ఉన్నాయి? ఏ క్లాసులు ఉన్నాయి? ఎంత చేయాలి? ఏంది? నువ్వు రైతు పక్షపాతిని అన్నావు, రైతు పక్షాన నిలుస్తుంది బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నావు. ఈ రోజు ఇంకా రైతు బంద్ వేయలేదు, రైతులను గోస పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని రోజు చెప్తున్నవే, రోజు ప్రగల్భాలు పలుకుతున్నవే కేటీఆర్, కేసీఆర్. ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీరు చేసినటువంటి దాష్టికాలు ఏంది? మీరు కాంట్రాక్టర్లో చేసినటువంటి తప్పుల వల్ల ఈ రోజు రైతులు ఏ విధంగా నష్టపోతున్నారు? ఇంకా వర్షాకాలం వచ్చి ఇంకా పెద్ద కుశాల అసలేరు కార్తలలో బలమైనటువంటి వానకాలపు కార్తలలో వర్షాలు వస్తే ఈ నీళ్లు ఒక్కసారి అటు చూసినట్టయితే అక్కడికి అక్కడ ఏదైతే కరెంటు స్తంభం ఉందో అక్కడ టేక్ చెట్లు ఉన్నాయో దాన్ని అంటుకొని పోతాయి. ఇంకా వచ్చే సంవత్సరానికి అక్కడ నాటేసినటువంటి పొలాలు కూడా కనిపించవు. వర్షాకాలంలో పెట్టుకున్నటువంటి వానాకాలం పొలాలే ఈ ఆసంగి కనిపించలేదే. వరదల వల్ల మళ్ళా వరదలు వచ్చినా, హైదరాబాద్ లో ముసి పొంగినా ఇక్కడ రైతులకు అనేటటువంటి పొలాలు అనేటటువంటి ఇగో దీని కింద ఉన్నటువంటివి ఇట్లా పెట్టి పెట్టి ఎగిరిపోవడం జరుగుతుంది. ఇకనైనా ఎండాకాలంలో చేస్తావా, ఎప్పుడు చేస్తావు, కాంట్రాక్టర్లను ఏం చేస్తావు అనేది ఒక్క ఆలోచన చేసుకో. ఈ అవినీతిని ఏం చేస్తావు, ఎట్లా అంతమొందిస్తావు, చిన్న పైసలు కట్టిస్తావా, రైతుల కడుపులు నింపుతావా, రైతుల కన్నీళ్లను తుడుస్తావా, ఆలోచించుకో. కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, అవినీతి జరగలేదని మాట్లాడకు. నీకు ఒకటే సూచన చేస్తున్నాం, రైతులకు అవినీతి జరిగింది, అవినీతిని పూడ్చమను. ఆ కాంట్రాక్టర్ని ఏం చేస్తావో మీరు ఎట్ట ఏం చేసైనా రైతుకు మేలు జరగాలి. ఈ ప్రభుత్వం ఈ కాంట్రాక్టర్ను ఖచ్చితంగా బోన్లో నిలబెట్టాలి, కోర్టుకు ఎక్కియాలి, వీళ్ళని కట్టియాలి, వీళ్ళని ఊచలు లెక్క పెట్టియాలి, రైతులకు మేలు చేయాలని కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తుండండి, ఇది చెక్ డ్యాము. నేను చెక్ డ్యామ్లోకి దిగుతున్నా. ఇంతసేపు అందులోకి నీళ్లు, ఇందులోకి రావాల్సిన నీళ్లు ఎల్లకు పోయినాయి, అవతలికి పోయినాయి. ఈ చెక్ డ్యామ్లోకి రావాల్సినటువంటి నీళ్లు ఈ చెక్ డ్యామ్లోకి నీళ్లు వచ్చినట్టయితే ఇందులో నుంచి నీళ్లు ఇక్కడ మనం ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నామో అవతలికి దూకాల్సింది, అటు అటు దూకాల్సిన నీళ్లు ఇటు దూకి కర్నీలో ఉన్నటువంటి రైతు పంట భూముని మొత్తం కోసుకొని పోవడం జరుగుతుంది. ఇది వాస్తవాలు, ఈ అర్ధ సత్యాలు కాదు, సత్య దూరాలు కాదు, ఇవన్నీ వాస్తవాలు, నగ్న సత్యాలు. కాబట్టి కేసీఆర్, కేటీఆర్ మీరు వచ్చి ఇక్కడ ధర్నా చేయండి. మీరు చెప్తున్నాం, మీరు ఇక్కడికి వచ్చి ధర్నా చేయాలి, ఈ రైతుకు మేలు చేయాలి, ఈ జగదీశ్వర్ రెడ్డి అవినీతిని కక్కియాలి. మీ జగదీశుడిని జనాల మనిషి అన్నారు, జగదీశుడు అంటేనే అభివృద్ధి అన్నారు, అభివృద్ధికి మరో పేరు జగదీశుడు అన్నారు. కానీ ఇక్కడ అవినీతికి మరో పేరు జగదీశుడు అని చెప్పుకుంటున్నారు. అది రైతులకు ప్రాణాలు తీసే వ్యక్తి ఎవరై అంటే జగదీశుడు అని చెప్తున్నారు. ఇది ఆయన పాలనలో ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్, బీఆర్ఎస్ సర్పంచే జగదీశుడికి రైట్ హ్యాండ్ లెక్క ఉన్నాయనే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు అందరూ కూడా జగదీశ్వర్ రెడ్డి కనుసన్నలలో మెలిగినటువంటి వాళ్ళే. జగదీశ్వర్ రెడ్డి ఊ అంటే ఉచ్చబోసేటోళ్ళే, ఆ అంటే అన్నం తినేటోళ్ళే. అలాంటి వ్యక్తులే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు. ఆ పాలకులు చేసినటువంటి అవినీతిలో ఎవరెవరికి ఎంత ముట్టినాయి, ఏం జరిగినాయి అనేది నిజాన్ని నిగ్గుతేల్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. సిట్టింగ్ జడ్జీలతోటి విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చెక్ డ్యాములలో ఇక్కడ నుంచి టేక్మెట్ల వరకు కట్టినటువంటి చెక్ డ్యాములలో జరిగిన అవినీతి ఎంతో తేల్చాలి, రైతులకు మేలు చేయాలని చెప్పడం జరుగుతుంది.